హలో అండి.
హలో అంజలి.
అయితే ఈ 24 క్యారెట్, 22 క్యారెట్, 18, 14 అసలు ఈ క్యారెట్ గోల్ ఏంటి? ఈ గందరగోళం ఏంటి?
క్యారెట్ ఏంటంటే గోల్డ్ ప్యూరిటీని క్యారెట్లో చెప్తారు.
ఓకే.
24 క్యారెట్ అనేది ప్యూర్ గోల్డ్. ప్యూర్ అంటే 100% ప్యూరిటీ ఉంటుంది అందులో.
ఓకే.
సో 100% ప్యూరిటీతోని ఎలాంటి వస్తువులు తయారవ్వవు.
ఓకే.
సో దాన్ని ఏం చేస్తాం, కన్వర్ట్ చేస్తాం. ఏ క్యారెట్ అవసరం ఉందో ఆ క్యారెటేజ్కి కన్వర్ట్ చేసుకొని మేకింగ్ చేస్తాం అన్నట్టు.
అచ్చా!
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 22 క్యారెట్ కావాలనుకోండి, 22 క్యారెట్ ప్యూరిటీ ఏంటి, ప్యూరిటీ క్యారెట్ నుంచి ప్యూరిటీ కన్వర్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే 91.6% అనేది ప్యూరిటీ వస్తుంది.
ఓకే.
అంటే అందులో 91.6% ప్యూర్ గోల్డ్ ఉంది అన్నట్టు అట్లా. నెక్స్ట్ 20 క్యారెట్,
ఏంటి 20 క్యారెటా? ఇదెప్పుడు వినలేదే.
20 క్యారెట్ కూడా ఉంటుంది.
అచ్చా!
20 క్యారెట్ వచ్చేసి 83.33% వస్తుంది ఫైన్ గోల్డ్.
ఓకే.
సేమ్ అది కూడా అంతే. మనకు హాల్ మార్క్ మీద ఏదైతే నెంబర్ వేసి ఉంటుంది హెచ్యుఐడి హాల్ మార్క్ మీద క్యారెటేజ్ ఫస్ట్ మెన్షన్ చేస్తారు.
హ్మ్.
క్యారెటేజ్ ఎట్లా అంటే ఇప్పుడు 18K అని ఉందనుకోండి, అది 18 క్యారెట్ ఉన్నట్టు.
ఓకే.
దాని పక్కన 750 అని ఉంటుంది, అది 14 క్యారెట్ అనుకోండి, 14 KT అని ఉంటుంది.
హ్మ్.
దాని పక్కన 585 అని ఉంటుంది.
అచ్చా!
అంటే ఈ 585 అనేది ప్యూరిటీ, 58.5% అందులో ప్యూర్ గోల్డ్ ఉంది అని చెప్పడం హాల్మార్క్ వాళ్ళ ఉద్దేశం అన్నట్టు.
ఓకే. అచ్చా! ఇప్పుడు కేడిఎం 916 అంటారు కదా! అంటే అది 22 క్యారెట్ గోల్డనా?
22 క్యారెట్ క్యారెటేజ్ నుంచి ప్యూరిటీకి కన్వర్షన్ చేసినప్పుడు వచ్చే ఫిగర్ 916.
అచ్చా!
అంటే మనం as per metric calculations international standards ప్రకారం గోల్డ్ ప్యూరిటీని క్యారెట్స్లో చెప్తారు.
ఓకే.
గోల్డ్ ప్యూరిటీని క్యారెట్స్, గోల్డ్ అది ప్యూరిటీ కన్వర్ట్ చేసేసరికి ఏమవుతుందంటే నెంబర్స్లో వస్తుంది.
ఓకే.
22 క్యారెట్లో ఎంత ప్యూరిటీ ఉంది గోల్డ్ అనేది తెలియాలి కదా.
అవును.
91.6% ప్యూరిటీ ఉన్నట్టు.
ఓకే. 916 అంటే ఇదా?
916 అంటే అది యాక్చువల్ 916 కాదు, 91.6%.
అచ్చా! ఓకే. ఈ క్యారటైజేషన్‌లో వెయిట్స్‌లో తేడా వస్తుంది. అంటే ఇప్పుడు 22 క్యారెట్‌లో చేసిన గోల్డ్ ఐటెము 18 క్యారెట్, 14 క్యారెట్‌కి వచ్చేటప్పటికి వెయిట్ అనేది తగ్గుతుంది. అసలు ఇదేంటి నాకు అర్థం కాలేదు.
అదేంటంటే అదే పెద్ద పెద్ద విషయం ఏంటంటే అందులో 22 క్యారెట్ గోల్డ్లో ఎంత పర్సంటేజ్ ఉంది, అలా 8.4% ఉంది.
అవును.
అదే 18 క్యారెట్కి వచ్చేసరికి ఎంత అయింది, అది 25% అలా యాడ్ అయింది అలాయిస్. సో అలాయిస్ ఎక్కువ యాడ్ అయినప్పుడు ఏమవుతుందంటే గోల్డ్కి దాని వ్యాసార్థం పెరుగుతుంది, అంటే సాగే గుణం అనేది స్ట్రెంత్ అనేది పెరుగుతుంది, స్ట్రెంత్తో పాటు సాగడం కూడా పెరుగుతుంది అన్నట్టు.
అచ్చా!
సో దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ సాగింది బంగారం.
హ్మ్.
ఎక్కువ సాగినప్పుడు ఏమవుతుంది, బంగారం ఎక్కువ సాగినప్పుడు ఆటోమేటిక్గా వెయిట్ తగ్గిపోతుంది,
మరి ఇది సాగడం ఎక్కువ అవ్వడం వల్ల దాని స్ట్రెంగ్త్‌లో తేడా రాదా?
స్ట్రెంత్ ఇంకా బాగా వస్తుంది.
అవునా?
ఓకే సార్, అంటే ప్యూరిటీ ఎంత తగ్గితే అంత స్ట్రెంత్ పెరుగుతున్నట్టు బంగారం.
అచ్చా! మరి డైమండ్స్ ఎందుకు ఓన్లీ 18, 14లోనే అదేంటి అవుతదని చెప్తారు?
డైమండ్స్ 22 క్యారెట్లు కూడా అవుతాయి. కానీ 22 క్యారెట్లో ఏంటంటే heavy jewellery, heavy weight jewellery అవుతుంది.
అవునా? అచ్చా!
అంటే మన యాన్షియంట్ మనం రాజులు వాళ్ళ గురించి చెప్పుకుంటాం కదా డైమండ్స్ అవన్నీ, ఆ డైమండ్ జ్యువెలరీ మొత్తం 22 క్యారెట్లోనే అయింది.
అవును.
కానీ ఆ రోజు ఉన్న ప్రైసింగ్కి మన ప్రైసింగ్కి చాలా వేరియేషన్ రావడం వల్ల దాన్ని వెయిట్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చారన్నమాట.
ఓకే. అచ్చా!
దాంట్లో భాగంగా ఈ క్యారెటేజ్ అనేది తగ్గించడం జరిగింది, ప్యూరిటీ తగ్గించడం.
ఓకే.
రీసెంట్గా గోల్డ్ 60-70 థౌజండ్ ఉన్నంత వరకు కూడా ఎక్కువ 18 క్యారెట్లో డైమండ్ జ్యువెలరీ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు 1,00,000 రూపాయలకి వచ్చేసింది. సో ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం 14 క్యారెట్లో తయారు చేస్తున్నారు.
ఓకే.
ఎందుకు అంటే because of only budget.
అచ్చా!
Budget తగ్గించడానికి ప్యూరిటీని తగ్గించడం జరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్ 9 క్యారెట్ జ్యువెలరీ కూడా ఇండియాలో స్టార్ట్ కాబోతుంది. అప్పుడు ఇంకా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
9 క్యారెట్లో కూడా 32% గోల్డ్ ఉంటుంది.
సో, ఇలాంటి గోల్డ్ కొనడం వల్ల ప్రాబ్లమ్ ఏమి ఉండదా? అంటే 18 క్యారెట్, 14 క్యారెట్ అంటే ప్యూరిటీ తగ్గిపోతుంది అంటున్నారు కదా! మరి ఫ్యూచర్‌లో ఎక్స్‌చేంజ్ ప్రాబ్లమ్ గానీ ఇవన్నీ ఏమి ఉండవంటారా?
ఏ ప్రాబ్లం ఉండదు మీకు. ఎందుకంటే మీ గోల్డ్కు గ్యారంటీ ఎవరు ఇస్తున్నారు? మీ జ్యువెలరీ ఎవరు ఇవ్వట్లేరు. మీ గోల్డ్ గ్యారంటీ ఇచ్చేవాళ్ళు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అంటే బిస్ హాల్ మార్క్ వాళ్ళు ఇస్తారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఏ గోల్డ్, ఏ ప్యూరిటీ గోల్డ్ అయితే మీరు ఈరోజు కొన్నారో రిటర్న్ చేసినప్పుడు, ఎక్స్చేంజ్ చేసినప్పుడు దానికి 100% వాల్యూ మీరు రిటర్న్ ఇవ్వాలి అనేది రూల్. ఆ రూల్ ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరినైనా అడిగి మరి ఆ వాల్యూ తీసుకోవచ్చు.
ఓకే.
మీరు అడగాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది.
అచ్చా! ఓకే. మరి నెక్స్ట్ వీడియోలో మాకు అసలు ఈ క్యాలిక్యులేషన్స్ ఏంటో చెప్తారా?
రెడీగా ఉండండి. గోల్డ్ గురించి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎవ్వరు ఇంతవరకు చెప్పని ఎన్నో విషయాలు చెప్తాను నేను. First ever in YouTube as a goldsmith, as a jewellery maker, 25 years experience in jewellery making. ఆ అనుభవంతో చెప్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఇన్స్టా ఫాలో అవ్వండి. Thank you.
Thank you.